అందరికీ వెల్కమ్ టు రాజేశ్వరి బ్లాక్స్ మనం ఈరోజు మేము ఆన్లైన్లో షాపింగ్ అంటే వెజిటేబుల్స్ తీసుకున్నాము చూద్దాము బాబు హాయ్ చెప్పు హాయ్ హాయ్ అందరికీ చెప్పు పెట్టా హాయ్ చెప్పు హాయ్ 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 గుడ్ బాయ్ ఇవన్నీ వెజ్ ఏమేమి తీసుకున్నామో చూద్దాము టొమాటోస్ చూడండి ఎంత బాగున్నాయి మేము ఆన్లైన్లో తీసుకుంటామండి ఎండలో బయటికి ఎవరు వెళ్తారు అని చెప్పేసి ఆన్లైన్లో తీసుకున్నాము చూడండి ఎంత బాగున్నాయి త్రీ కేజీస్ టొమాటోస్ బినిస్ చూడండి ఫ్రెష్ ఉన్నాయి ఇప్పుడే తీసుకొచ్చారు గ్రీన్ చిల్లీస్ దొండకాయలు గోచికుడుకాయను బెండకాయలు గుత్తి వంకాయ కర్రీ వంకాయలు రాజు అరెటికాయలు క్యాలీఫ్లవర్ కొంచెం చిన్నగా ఇచ్చారు కానీ ఓకే ఆలు బిస్కెట్స్ అండి మా బాబు బిస్కెట్స్ తింటాడు అందుకనే గోధుమ రవ్వ ఒక హాఫ్ కేజీ నెక్స్ట్ క్యాబేజ్ కొంచెం పెద్దగానే ఉందండి బాగుంది చిక్కుడుకాయలు ఇవ్వండి మేము తీసుకున్నాయి ఆన్లైన్లో వెజిటేబుల్స్ ఈ రేట్లు ఎక్కువైనాయండి వీటికే థౌసండ్ టు టూ థౌసండ్ అయిపోయింది ఇవ్వండి